పూర్వం ఒక రాజ్యంలోకి ఒక రాక్షసుడు వచ్చాడు. రాక్షసుడు మూడు పుర్రెలను తీసుకొచ్చి ఆ రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, నేను తెచ్చిన ఈ మూడు పుర్రెలలో ఉత్తమమైనదేది, మధ్య స్థాయిలో ఉన్నదేది, బాగా తక్కువ స్థాయిలో ఉన్నదేది? నేను అడిగిన ఈ ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే నీతో సహా నీ రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ చంపి తినేస్తాను అని అన్నాడు. కానీ ఆ రాజుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే అవి కేవలం పుర్రెలు, వాటిపై చర్మంతో ఉన్న రూపం ఉంటే ఇది సుందరమైనది, ఇది కొంచెం అందం తక్కువగా ఉన్నది, ఇది అందంగా లేనిది అని ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ అవి కేవలం పుర్రెలు కావడంతో రాజుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ భయపడుతూ ఉండగా అప్పుడు మంత్రి గారు వచ్చి ఒక ఇనుప ఊసని తెప్పించి మొదటి పుర్రె చెవిలో దూర్చారు. ఆ ఇనుప ఊస ఈ చెవు నుండి మరో చెవి నుంచి బయటకు వచ్చింది. అప్పుడు రాక్షసుడితో మంత్రి గారు ఇలా అన్నారు, ఇది తక్కువ స్థాయి పుర్రె అని. తర్వాత ఇంకో పుర్రె చెవిలో దూర్చితే అది చెవి నుండి నోట్లోంచి బయటకు వచ్చింది. అప్పుడు రాక్షసుడితో మంత్రి గారు ఇది మధ్యస్థాయి పుర్రె అని అన్నారు. తర్వాత మూడవ పుర్రె చెవిలో దూర్చగా అది కిందికి హృదయం వైపు వచ్చింది. అప్పుడు రాక్షసుడితో మంత్రి గారు అన్నారు, ఇది ఉత్తమమైన పుర్రె అని. అప్పుడు రాక్షసుడు, నాకు అర్థం కాలేదు, అర్థమయ్యేలా చెప్పు అని అన్నాడు. అప్పుడు మంత్రి గారు ఇలా చెప్పారు, మనం విన్న జ్ఞానాన్ని, మంచి విషయాల్ని ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తే మనం తక్కువ స్థాయిలో ఉన్నామని అర్థం. అదే ఈ చెవితో విని విన్నది నోటితో చెబుతున్నామంటే అది మధ్య స్థాయి. అదే చెవితో విని హృదయంలోకి తీసుకుని దానిని ఆచరిస్తున్నామంటే అది ఉత్తమమైన స్థాయి అని చెప్పారు. ఈ కథలో ఉన్న నీతేంటో అర్థమైంది కదా. మనం విన్న మంచి విషయాల్ని ఒక చెవితో విని మరో చెవితో వదిలేయకుండా, అలాగే విన్నది ఇది నాకు తెలుసు అనే అహంకారంతో చెప్పుకోకుండా దానిని హృదయానికి తీసుకుని ఆచరించడం చాలా ఉత్తమం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.